Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే క‌ర్నాట‌క‌ను బీట్ చేస్తున్న ఎపి అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నా. ఆ టైటిల్ గురించి ఇక్కడ నేను డిస్కస్ చేయబోతున్నా ఈ రోజున. ఇక్కడ మనం చూసినట్లయితే గత కొన్ని రోజులుగా ఎస్పెషల్లీ ఒక IT శాఖ మంత్రి హోదాలో లోకేష్ రాష్ట్రం మీద ఫోకస్ పెట్టిన తీరు కానీ, ఇతర రాష్ట్రాలని అనేక రకాలుగా గ్రిల్ చేస్తున్న విధానం కానీ ఈరోజు ఆయన్ని పదే పదే వార్తల్లో ఉంచుతోంది. ఎట్ the same time ఒక గూగుల్ ఏఐ డేటా సెంటర్ రాష్ట్రానికి వచ్చిన దగ్గర నుంచి తర్వాత జరిగిన అనేక కీలక పరిణామాలు అప్ టు సిఐఐ సదస్సు దాకా ఈరోజు అటు ఏపీని కూడా వార్తల్లో ఉంచుతూ ఉన్నాయి. నిజానికి మనం ఒక IT hub అంటే బెంగళూరుగా చెప్పుకుంటాం, ఒక సిలికాన్ వ్యాలీని ఒక IT హబ్గా చూస్తుంటాం. ఇండియాకే ఒక IT hub అంటే ముందుగా అందరికి గుర్తొచ్చేది సిలికాన్ వ్యాలీనే. బెంగళూరులో ఉన్న గతంలో ఉన్న ఎమ్యూనిటీస్ కానీ, ఇప్పుడైతే విమర్శలు వస్తూ ఉన్నాయి, అది పక్కన పెడితే గతంలో ఉన్న ఎమ్యూనిటీస్ కానీ, మెయిన్గా అక్కడ వాతావరణం, సిటీ ఆఫ్ గార్డెన్గా పిలుస్తూ ఉంటాం బెంగళూరుని. ఆ క్లైమేట్ అంతా కూడా ఒక IT sector ఆ స్థాయిలో అక్కడ ఇంపోజ్ చేయడానికి ఒక కారణమైంది. ఆ తర్వాత గతంలో అక్కడ ఉన్న ప్రభుత్వాలు కూడా ఆ స్థాయిలో ఎమ్యూనిటీస్ కానీ, అప్పట్లో రాయితీలు కల్పించడం కానీ, ఒక ఇండస్ట్రియల్ సెక్టార్కి కానీ ఐటీకి కానీ ఒక యుఫోరియా క్రియేట్ చేయడంలో బెంగళూరులో కర్ణాటక ప్రభుత్వం కూడా గతంలో ఉన్న ప్రభుత్వాలు కూడా సక్సెస్ అయినాయని మనం అనుకోవచ్చు. సో అదే క్యారీ ఫార్వర్డ్ అవుతూ వస్తుంది. అందుకే బెంగళూరుని కొన్ని విషయాల్లో హైదరాబాద్ కూడా బీట్ చేయలేదంటాం, కానీ అలాంటి బెంగళూరుని బీట్ చేసేలాగా ఐబిఎం లాంటి వాటిని కూడా ఆ రోజు హైదరాబాద్కి తెప్పించిన క్రెడిట్ అయితే చంద్రబాబు నాయుడికి దక్కుతుంది. నిజానికి ఆ రోజు చూస్తే ఐబిఎం అయితే ముందుగా బెంగళూరు వెళ్దాం అనుకున్నారు. ఆ ప్రతినిధులు బెంగళూరు ప్రభుత్వంతో సంప్రదించారు కూడా. ఇది తెలుసుకున్న చంద్రబాబు నాయుడు ఆ రోజు సీఎంగా ఉన్నారు, వాళ్ళని ఇన్వైట్ చేశారు అంతే, జస్ట్ వచ్చి హైదరాబాద్ చూడండి అని చెప్పేసి ఒక గ్రీన్ జోన్ ఏర్పాటు చేశారు. వాళ్ళు బెంగళూరు నుంచి హైదరాబాద్కి వస్తూ ఉంటే వాళ్ళు అక్కడ ఇంప్రెస్ అయ్యి ఐబిఎంని హైదరాబాద్లో పెడతానికి నిర్ణయం తీసుకున్నారు. సో ఇక మైక్రోసాఫ్ట్ ఎలా వచ్చింది, ఏం చేశారు అనేది మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ ఒక మైల్ స్టోన్స్ చంద్రబాబు నాయుడు పొలిటికల్ కెరీర్లో కావచ్చు, ఆయన ముఖ్యమంత్రిగా ఆయన చూపించిన విధానాల్లో కావచ్చు, ఇవన్నీ ఒక మైల్ స్టోన్స్గా నిలిచిపోతాయి. ఇక ఈరోజు ఏపీ కొంత సవాళ్ళు ఉన్న సందర్భం ఈరోజు. ఎందుకంటే ఫస్ట్ టైం విభజిత ఏపీకి చంద్రబాబు నాయుడు 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు కూడా లోకేష్ IT మినిస్టర్గా ఉన్నారు. అయితే అప్పుడు రాష్ట్రానికి కొన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు, హెచ్ఎస్బిసి దగ్గర నుంచి కొన్ని పరిశ్రమలు, మిలియన్ టవర్స్లో కొన్ని IT పరిశ్రమలు ఇలాంటివి తీసుకొచ్చారు. కొంత ఏదో ఒకటి రాష్ట్రం అమరావతిని రాజధానిగా నిర్ణయించారు. సెక్రటేరియట్ దగ్గర నుంచి అసెంబ్లీ దాకా, అటు ఐపీఎస్ క్వార్టర్స్ దాకా, ఎంప్లాయీస్ క్వార్టర్స్ దాకా కొన్ని నిర్మాణం కూడా జరిగాయి. ఇదే సమయంలో ఆ ప్రభుత్వం పడిపోయింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి సర్కార్ వచ్చింది ఒక్క ఛాన్స్ నినాదంతో. అయితే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నిజానికి జీరో నుంచే చంద్రబాబు నాయుడు స్టార్ట్ చేస్తుంటే బాగానే ఉండేది. ఎందుకంటే జీరో నుంచి ఆయన స్టార్ట్ చేసింది 14లో. ఆ ప్రభుత్వం కంటిన్యూ అయ్యి ఉంటే కొంత రాష్ట్రం కొంచెం తలెత్తుకొని చూసుండేది జనం అనుకున్నట్టుగా. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని తిరగదోడే ప్రయత్నం చేశారు, రివర్స్ టెండరింగ్ చేశారు, పరిశ్రమల మొత్తాన్ని భయపెట్టి పంపించేశారు. ఒక హెచ్ఎస్బిసి దగ్గర నుంచి మిలియన్ టవర్స్లో ఉన్న IT సంస్థలు కూడా కొన్ని వెళ్ళిపోయినాయి, under garment Jockey under garments కంపెనీలు కూడా వెళ్ళిపోయినాయి. సో అంతేకాదు, అమర్రాజా సొంత రాష్ట్రంలో ఉన్న అమర్రాజా, తలమానికమైన అమర్రాజా రాష్ట్రానికి, అలాంటి అమర్రాజా బ్యాటరీస్ని కూడా తెలంగాణకు పంపించారు. సో ఏ స్థాయిలో పెట్టుబడిదారులను కానీ రాష్ట్రానికి వస్తున్న పారిశ్రామికవేత్తల్ని జగన్మోహన్ రెడ్డి భయపెట్టగలిగారు, భయపెడతంలో సక్సెస్ అయ్యారు. ఆ ఎఫెక్ట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ఎఫెక్ట్ చాలా కనిపించింది. అసలు రాష్ట్రానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్క పెట్టుబడిదారైనా వస్తారా అన్న చర్చ జరిగింది ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఉంటే ఉంది, కానీ ఆ బ్రాండ్ను ఒక్కతే చూసి రాష్ట్రానికి పరిశ్రమలు రావు కదా అనే చర్చ కూడా జరిగింది. ఎట్ the same time రాష్ట్రం ఆల్మోస్ట్ ఒక 50 ఏళ్ళు వెనక్కి వెళ్ళింది. అంటే ఆల్మోస్ట్ మనం మైనస్ నుంచి స్టార్ట్ చేయాల్సిన సిచ్యువేషన్. ఇట్లాంటి ప్రతికూల పరిస్థితుల్లో లోకేష్ IT మినిస్టర్గా బాధ్యత తీసుకున్నారు. సో తన తండ్రి ఎలాగైతే గతంలో చంద్రబాబు నాయుడు ఎలాగైతే కష్టపడ్డారో హైదరాబాద్ను ఒక రూపు తీసుకురావడానికి, సో అంతకంటే ఈరోజు ఆయన తన తండ్రి కన్నా ఎక్కువ పేరు తెచ్చుకోవాలనుకుంటున్నారేమో కానీ అంతకన్నా ఎక్కువగానే కష్టపడే ప్రయత్నం చేశారు. సరే, వాళ్ళిద్దరి ఇనిషియేషన్తోనే పోటీ పడతా ఉన్నారు ఇద్దరు, ఒకరి మీద ఒకరికి పోటీ. ఈ రోజున రాష్ట్రానికి గూగుల్ ఏఐ డేటా సెంటర్ వచ్చింది. ఆ తర్వాత లోకేష్ పెట్టుబడుల కోసం అటు ఆస్ట్రేలియా కానీ ఇటు లండన్ కానీ వెళ్ళొచ్చారు, అటు చంద్రబాబు నాయుడు వెళ్ళొచ్చారు. ఈరోజు సిఐఏ సదస్సు ఎంతో ప్రెస్టేజ్గా సిఐఏ సదస్సు జరిగింది వైజాగ్ వేదికగా. అక్కడ మనం చూస్తే ఆల్మోస్ట్ 630 ఎంఓయూస్ కుదుర్చుకుంది ప్రభుత్వం వివిధ రకాల కంపెనీలతో. అంతేకాదు మొత్తం 14 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చే విధంగా వాళ్ళు ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. సో ఇవన్నీ కార్యరూపం దాల్చడానికి కొంత టైం పట్టొచ్చు, కానీ ఈలోపే కొన్ని కొన్ని సంస్థలు ఆల్మోస్ట్ వాళ్ళకి ఎమ్యూనిటీస్ కల్పించడానికి వాళ్ళతో ఆల్మోస్ట్ క్లియరెన్స్ కూడా ఇచ్చేస్తున్నారు. లైక్ మనం చూస్తే తమిళనాడుకి వెళ్ళిన హ్యాసంగ్ కంపెనీ ఎంఓయూ కూడా కుదుర్చుకొని గత ఆగస్టులో ఈరోజు ఆ కంపెనీ మళ్ళీ రాష్ట్రానికి వస్తూ ఉంది. ఈరోజు ఆడిడాస్కి మదర్ కంపెనీ అది. సో అలాంటిది రాష్ట్రానికి వస్తూ ఉంది, అది కూడా కుప్పానికి. అంతేకాదు 13,000 కోట్లు పెట్టుబడి పెడతా ఉంది ఆ సంస్థ, 20,000 జాబ్స్ కూడా ఇస్తామని కూడా చెప్తా ఉంది. సో ఆ కంపెనీ తమిళనాడు నుంచి రావడం మీద చాలా తమిళనాడు మీద విమర్శలు ఎక్కువ పెడతా ఉన్నారు అక్కడ ప్రతిపక్షాలు కూడా. సో ఆ స్థాయిలో ఈరోజు రాష్ట్రం తల పైకి ఎత్తి చూసుకునే పరిస్థితి. అంటే ఇప్పటికే లోకేష్ టార్గెట్ పెట్టుకున్నారు ఆయన 120 ట్రిలియన్ పెట్టుబడులని. ఈరోజు ఆల్మోస్ట్ ఈ ఎంఓయూలు కుదుర్చుకోవడం ద్వారా 150 బిలియన్ పెట్టుబడులు రీచ్ అయినట్టు ఆయన ఆల్రెడీ. అంటే అవి కార్యరూపం దాలిస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కార్యరూపం దాల్చే అవకాశం కూడా స్పష్టంగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో లాగా ఏదైతే శంకుస్థాపన చేసిన దానికే చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ లాగా చేసే అవకాశం అయితే ఈసారి లేదు. నెక్స్ట్ మనం చూసి ఈరోజు బెంగళూరుని ఎందుకు క్రాస్ చేస్తుంది ఏపీ అంటే ఈ పెట్టుబడుల విధానంలోని ఎంఓయూలు కుదుర్చుకోవడం కావచ్చు, అంతే ప్రిస్టేజియస్గా సిఐఏ సదస్సు కావచ్చు. సో అంతా కూడా ఈరోజు చర్చ జరుగుతోంది బెంగళూరులో. నేషనల్ మీడియా కూడా ఇదే ఫోకస్ చేస్తూ ఉంది. మొత్తం IT companies కానీ రాష్ట్రంలో ఏ రాష్ట్రానికైనా ఒక కంపెనీ రావాలనుకుంటే ముందుగా ఆ సమాచారం తెలుసుకున్న లోకేష్ వాళ్ళని అప్రోచ్ అవుతూ ఉన్నారు తన టీంతోని. వాళ్ళు రాష్ట్రానికి రప్పిస్తూ ఉన్నారు, రాష్ట్రంలో పెట్టుబడి పెట్టనని వాళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నారు. అవసరమైతే వాళ్ళకి భూ కేటాయింపుల దగ్గర నుంచి మిగతా రాయితీల విషయంలో అన్నింటిలో ఎగ్జామ్షన్ ఇస్తూ ఉన్నారు. అందుకే ఏపీ వైపు అన్ని సంస్థలు కూడా చూస్తున్నాయి, అన్ని పరిశ్రమలు చూస్తూ ఉన్నాయి. IT employees కూడా ఈ చర్చ చాలా సీరియస్గా జరుగుతుంది. IT ఎంప్లాయీస్లో ప్రతి కంపెనీని లోకేష్ ఏపీకి తీసుకెళ్తా ఉన్నారు. సో రాబోయే రోజుల్లో బెంగళూరు కంటే ఏపీనే బాగుంటుంది, సో ఏపీలోనే మనకి భవిష్యత్తు ఉంటుంది అని అందరూ కూడా డిస్కస్ చేసుకుంటా ఉన్నారు అనేది ఇది IT ఎంప్లాయీస్లో జరుగుతున్న చర్చ. దట్టు ఇక్కడ బెంగళూరు మీద వస్తున్న విమర్శలు, ఎస్పెషల్లీ ఆ రోడ్లు కావచ్చు, ఆ ఎమ్యూనిటీస్ విషయంలో కావచ్చు, పారిశ్రామికవేత్తలు ఎవరైనా క్వశ్చన్ చేస్తే దానికి రివర్స్లో అటాక్ చేయడం కావచ్చు, డీకే లాంటి వాళ్ళు కానీ, ప్రియాంక ఖర్గే లాంటి వాళ్ళు కానీ. సో ఇవన్నీ కూడా కొంత ఎఫెక్ట్ అయితే చూపిస్తూ ఉన్నాయి. అందుకే ఈరోజు చాలా తక్కువ టైంలోనే ఏపీ ఈరోజు కర్ణాటకని బీట్ చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇదే ఎఫర్ట్ కానీ లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు ఇంకొక 6-7 మంత్స్ కానీ ఇదే ఎఫర్ట్ పెట్టి కుదుర్చుకున్న ఎంఓయూలు మొత్తాన్ని కూడా కార్యరూపం దాల్చే విధంగా కానీ వాళ్ళు యాక్షన్ ప్లాన్ రూపొందిస్తే, పర్ఫెక్ట్ ప్లాన్ రూపొందించి దాన్ని పబ్లిక్ డొమైన్లో కానీ పెట్టినట్లయితే సో ఆబ్వియస్లీ కర్ణాటకని ఏపీ బీట్ చేసినట్టే అని మనం చెప్పుకోవచ్చు.